Praise the Lord. అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. దేవుడు ఈ రోజు నీకు ఇచ్చిన వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనము. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడయుందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా మోషే తర్వాత యెహోషువను ఇశ్రాయేలుకు నాయకునిగా నియమించి ప్రజలను కనాను దేశమునకు నడిపించుటకు ఆయనను ధైర్యపరిచి అభయమిచ్చిన వాగ్దానము. యెహోషువ ఎంతో అనుకువ కలిగి ఐగుప్తు మొదలుకొని యెరికో వరకు మోషేకు సహాయకుడిగా ఉండి ఇశ్రాయేలు అవిధేయతను, అక్రమమును, వారి తిరుగుబాటునంతా చూశాడు. ఇక మోషే తరువాత నాయకుడిగా ఉండి నడిపించుటకు చాలా అసాధ్యమైన బాధ్యత అనుకొని భయముతో అధైర్యంతో ముందుకు సాగలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడైన యెహోవా తానే తన సేవకుడైన యెహోషువను ధైర్యపరిచి చేసిన వాగ్దానం, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడయుందును. ఈరోజు దేవుడు నీతో చేసే వాగ్దానము, భయముతోనూ అనుమానంతోనూ ముందుకు సాగలేని పరిస్థితిలో, దేవుడిచ్చిన బాధ్యతలు నెరవేర్చలేని పరిస్థితిలో ఉండగా దేవుడు తానే నిన్ను ధైర్యపరిచి నీ జీవిత ప్రయాణములో పరమకానాను చేరు వరకు ఇతర అనేకులను నడిపించుటకు దేవుడు నిన్ను బలపరిచి ధైర్యపరిచి ఈ వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి యెహోషువ వలె ధైర్యము తెచ్చుకొని ముందుకు సాగిపో. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచి ప్రార్థనలో ఏకీవించవలసిందిగా మనవి చేస్తున్నాం. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, కృపగల దేవ, మీరిచ్చిన ఈ శ్రేష్టమైన దినంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు చేసిన వాగ్దానం బట్టి మీకు ఎంతో వందనాలు ప్రభువా. దేవా, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండదును అని ప్రభువా యెహోషువతో నాడు చేసిన వాగ్దానము ఈరోజు ప్రభువా అయ్యా నీ బిడ్డలతో ప్రభువా మీరు చేసిన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ బిడ్డలను ధైర్యపరచండి, ప్రతి ప్రయత్నాల్లో వారిని దీవించమని వేడుకొంచున్నాం. దేవా, ఆగిపోయి తండ్రి, సాగిపోలేక తండ్రి, అనేకమైన సమస్యలతో చిక్కులతో ధైర్యము చెడి ప్రభువా భయంతో ఉన్న ప్రభు ప్రతి ఒక్కరు మీరు ధైర్యపరచండి తండ్రి. అయ్యా అభయమిచ్చి ప్రభువా మీరు ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభువా, ఎట్టి స్థితిలో ప్రభువా ఆగిపోయినను తండ్రి ముందుకు ప్రభువా మీరు నడిపించమని, బంధకాలు తెంచివేయమని వేడుకొంచున్నాం. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, పరమకానను చేరు వరకు ఇతర అనేకులను తండ్రి అయ్యా పరమకానను వరకు నడిపించుటకు తండ్రి నీ కృప నీ బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఈరోజు కావలసిన కృప, ధైర్యము దినమంతా నీ కటాక్షంతో నీ బిడ్డలను నింపి బలపరచమని మహిమ ఘనత ప్రభావం నామానికి సమర్పిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మను దీవించునుగాక.